ఇందాక శంకర్ సార్ చెప్పినట్టుగా ఒక భారతదేశంలో గొప్ప నది ప్రభావం ఎట్లయితే ఉందో, నాసిక్ నుంచి మొదలైందని మనం అనుకొని ఇక్కడ దాకా East Godavari, వెస్ట్ గోదావరి దాటి మనకి ఎట్లయితే చివరి అంచు వరకు అరేబియా సముద్రం వరకు ఎట్లయితే ఉందో, ఈ భారతదేశ ఉద్యమ చరిత్రలో మార్క్సిజం కానీ దళితిజం కానీ అతి సామాన్యుల వరకు తీసుకెళ్ళినటువంటి ఘనత బొజ్జా తారకం సార్ దక్కుతుంది. ఇదే ప్రెస్ క్లబ్లో నది పుట్టిన గొంతుక ఒక నాగలి మూడేళ్ళు ఆ రోజు కూడా ప్రోగ్రాం జరిగినప్పుడు మనందరం ఉన్నాం. పెద్దలు ఘంటా చక్రపాణి గారితో ఆ పుస్తకాల ఆవిష్కరణ జరిగింది. అప్పటి నుండి కూడా గమనిస్తే ఎక్కడ కూడా ఏ అంశంలో కూడా ఒక్క వర్డ్ తగ్గకుండా మన యొక్క ఆత్మగౌరవాన్ని అంబేద్కర్ స్థాయిలో నిలబెట్టినటువంటి మహానుభావుడు బొజ్జా తారకం గారు. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ముఖ్యంగా 1975-76 ప్రాంతంలోనే బొజ్జా తారకం గారి గురించి నేను తెలుసుకున్నాను. ఎలా అంటే మాకంటే సీనియర్ మా బావగారు ఆశా దానయ్య అని సిద్దిపేట ప్రాంతవాసి, మా దుబ్బాక ప్రాంతవాసి. ఆయన మొదటి తరం ఉద్యమాల్లో ఉన్నాడు. ఆయన 1969 ఆ ప్రాంతం నుంచి కూడా ప్రత్యేక ఉద్యమంలో సిద్దిపేట కాలేజీ నుంచి ఉన్నాడు. అంత అయిపోయిన తర్వాత మామూలుగా 85-86 ప్రాంతంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు చేసినప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో కేసీఆర్ గారితో ఉన్నారు. కేసీఆర్ గారికి ఆయన క్లాస్మేట్. ఈ ఉద్యమాలు జరుగుతున్నప్పుడు, అట్రాసిటీ జరుగుతున్నప్పుడు దానయ్య గారి ద్వారానే నేను బొజ్జా తారకం సార్ తెలుసుకోవడం జరిగింది. కానీ ఎప్పుడు కలవలేకపోయాను ఆ రోజుల్లో, ఎర్లీ రోజుల్లో. కానీ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే బీఎస్పీ మూమెంట్ స్టార్ట్ అయిందో ప్రతి అడుగున సార్ తోటి ఉన్నాం, పరిచయం పెంచుకొని ఆయన వెంట ఉండి, ఆయన ఒక స్టేజ్ మీద ఉపన్యాసం ఇస్తున్నాడు అంటే మనం 10 పుస్తకాలు చదివినంత విలువ అది. ఒక 10 పుస్తకాలు చదివినంత విలువ అది. అందుకోసమనే సార్ మీటింగ్ ఉన్నా, సార్ది ఏదన్నా చర్చ ఉన్నా తప్పకుండా అటెండ్ అయ్యేవాళ్ళం. బీఎస్పీ ప్రైమరీ స్థాయిలో మనకు బర్కత్పురాలో ఆఫీస్ పెట్టి ప్రతి ఆదివారం మీటింగ్ పెట్టినప్పుడు కూడా తప్పకుండా ఆ మీటింగ్ నేను అటెండ్ అయ్యేవాడిని సార్ కోసం. అలా ఇందాక సార్ చెప్పినట్టుగా ప్రతి పుస్తకంలో నేను చదివాను.
ప్రతి పుస్తకంలో ఒక చైతన్యం. అందుకే నేను ఇవాళ 3 పత్రికలలో నేను వార్తలు ఆర్టికల్స్ రాశాను. 3 పత్రికల్లో, ఒకటి వెలుగులో వచ్చింది, రెండోది లోకల్ పేపర్లో వచ్చింది, మా నవభూమి పేపర్లో కూడా ఎడిట్ కాలంలో వచ్చింది. ఆయన బహుముఖ ప్రజ్ఞశాలి, అడ్వకేట్గా, కవిగా, రచయితగా, ఉద్యమకారుడిగా ఆయన చెయ్యని పనంటూ లేదు. ఆయనలో ఉన్న గొప్పతనం, ఒక్కసారి ఒక వ్యక్తి పరిచయం అయితే పేరు పెట్టి పిలవటం, అసోసియేట్ కావటం, ఈయనతో నేను మాట్లాడేది ఏంది అనేటువంటి భావన లేకుండా ఆప్యాయంగా చేరదీసి మమేకమైపోయేవాడు. అంత పెద్ద మనిషి అయినా కూడా. అంతేకాకుండా ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్ కోసం రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు దానికోసం మనమంతా వేసి కరపత్రం వేసినప్పుడు కూడా డ్రాఫ్ట్ టైంలో కూడా నేను చూశాను దాన్ని, రాములు ఇది సరిపోతుందా చూడు అని చెప్పి. ఎందుకంటే మనకు గుర్తుంది, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అట్రాసిటీ జరిగిన మాట వాస్తవమైనప్పటికీ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు వాడారు, ప్రత్యేకించి డెవలప్మెంట్కి వాడారు. ఎందుకంటే అప్పుడు నేను దుమ్మాట కాదు, ప్రస్తుతం దుబ్బాక కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ కమిటీ మెంబర్గా నేనున్నాను. అందువల్ల నాకు ఐడియా ఉంది దాని మీద. అందువల్ల నాకు ఐడియా ఉంది జనరల్ ఫండ్ ఏంటిది, ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఏంటిది, దానికి వచ్చే నిధులు ఏంటిది, దేని దేనికి ఖర్చు పెట్టాలనేటువంటిది క్లియర్గా ఉంది దాంట్లో. అది మధ్యలో గవర్నమెంట్లు మారినప్పుడు చేసినప్పుడు దాన్ని అందరు మర్చిపోయినారు, మనం కూడా మర్చిపోయినాం. అందుకోసమనే ప్రధానంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ కోసం ఎంతో కష్టపడి దాని డాటా తీసుకొని దాని మీద రకరకాల సమావేశాలు ఏర్పాటు చేసి దాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చినటువంటి మనందరికీ తెలియజెప్పినటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది. అంతేకాదు, బహుశా 2012లో 100 years of reservation మీటింగ్లు హైదరాబాద్లో జరిగినప్పుడు కానీ, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతిలో జరిగినప్పుడు కానీ రిజర్వేషన్ ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది, దానికి మనకు ఇప్పుడు జరుగుతున్నటువంటి మనకు ఎంత దాకా అందుతుంది అనే దాని మీద బలమైన విశ్లేషణతోటి కరపత్రం వేసి, బలమైన విశ్లేషణతోటి ఆయన యొక్క ఆలోచన విధానం అర్థం చేసుకుంటే మనం అంబేద్కర్ గారిని అర్థం చేసుకోవచ్చు. ఎక్కడ కూడా తగ్గకుండా, ఏ అంశంలో కూడా తగ్గకుండా, ఏది జరిగినా కూడా దానికి ఇందాక సార్ గుర్తు చేసినప్పుడు రాజ్యాంగాన్ని మార్చాలన్నప్పుడు కూడా జస్టిస్ ఆయనతో కమిటీ చేసినప్పుడు కూడా ఒకే ఒక వ్యక్తి ధైర్యంగా కోర్టులో కేసు వేసి దాన్ని ముందుకు రాకుండా చేసింది. ఇవాళ పరిస్థితి ఏంటిదంటే పైకి రాజ్యాంగం ఉన్నా కూడా, శంకర్ సార్ చెప్పినట్టుగా పైకి రాజ్యాంగం ఉన్నా కూడా అడుగడుగున్న తూట్లు పడుతుంది. దాని దుర్వినియోగానికి అన్ని ప్రభుత్వాలు ఉపయోగం చేస్తున్నాయి, ఒక్కరని కాదు. ఉంది రాజ్యాంగం, కానీ మంచికి వాడట్లేదు ఎవరు కూడా. మరి గమనించండి, మంచికి వాడట్లేదు. ఎప్పటిదాకైతే మనం తెలుసుకోకుండా ఉంటామో అప్పటిదాకా మనకు మోసం జరుగుతూనే ఉంటుంది. మోసం ఇప్పటిదాకా జరుగుతూనే ఉంది. దాన్ని ప్రాపర్గా వాడేవాళ్ళు ఆ door step to the every people, every ఇంటింటికి ఆ రాజ్యాంగం యొక్క ఫలాలు అందాలని ఏ మహానుభావులు అయితే కోరుకున్నారో అది రాకుండా ఇవాళ ఎన్నో రకాల అడ్డంకులు వస్తూ ఉన్నాయి. ఇంకా మనం చైతన్యం కావట్లేదు. తారకం సారు ఒక పెద్ద పాఠశాల, ఏ అంశంలో అయినా సరే. శంకర్ గారు ఉన్నారు, మనకు ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి వాజ్పేయి ప్రభుత్వంలో కూడా ఒక 6 జీవోలు వచ్చినాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎంప్లాయీస్కి రిజర్వేషన్లో ప్రమోషన్లు ఆపేస్తూ దానికి సంబంధించిన పెద్ద ఉద్యమం వచ్చింది. అప్పుడు కూడా రకరకాల సమావేశాలు పెట్టినప్పుడు సార్ యొక్క సూచనలు, సలహాలు తీసుకు ఎట్లా చేస్తే బాగుంటుంది, దీన్ని ఎట్లయితే అడ్డుకుంటే బాగుంటుంది, లీగల్ పరిస్థితి ఏంటిది, పొలిటికల్ పరిస్థితి ఏంటిది అని చెప్పేసి చాలా ఇన్వాల్వ్ అయ్యి డీప్గా చర్చ చేసి మా అందరికీ సలహాలు ఇచ్చిండు ఆయన. చివరికి ఎంప్లాయీస్ అందరు కలిసి రామ్విలాస్ పాస్వాన్ని పట్టుకొని ఎస్సీ ఎస్టీ పార్లమెంట్ సభ్యులందరినీ ఏకం చేసి దాన్ని విడ్రా చేయించుకున్నారు తర్వాత కాలంలో. అట్లా ప్రతి అంశంలో కూడా ఎక్కడ కూడా ఇది అన్నది కాదు, నాకు తెలిసిన కొన్ని అంశాలలో, అన్నీ అయితే కాదు, నాకు తెలిసిన కొన్ని అంశాలు మాత్రమే. అది నదీ ప్రవాహం కనుక మనకు ఒక చారెడు ఆ మాత్రం దాంట్లో కూడా ఆయన ఉన్నాడంటే నేను కూడా ఆ ప్రతి మీటింగ్లో కొంత నేర్చుకున్నాం ఆయన ద్వారా, ప్రతి పుస్తకంలో కొంత నేర్చుకున్నాం ఆయన రాసిన రాతల్లో చేసిన దాంట్లో కూడా. అలా ఒక ఉపాధ్యాయుడు లెక్చరర్గా కూడా మనకు అనుకోవచ్చు. ఆ రోజు కూడా చెప్పినాడు సారు, నేను జైల్లో ఉన్నప్పుడే ఇది రాశాను, విజయభారతి గారే ఇదంతా డ్రాఫ్ట్ను ఫేర్ చేసింది, ఆమె కృషి ఉంది దీని మీద, నేను రాయడం మాత్రమే చేసిన చిత్తుకాయిదాలాగా, ఆమె కృషి చేయడం వల్లనే ఈ బుక్ బయటకు వచ్చిందని కూడా సార్ స్పష్టంగా చెప్పినాడు ఆ రోజు. అందువల్ల ఈ ఒక్కరోజే కాకుండా ఆయన ఆశయ సాధన కోసం, మన కోసం మనం పాటుపడి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం అందరం గుర్తు చేస్తున్నాం, ఇందాక ప్రభాకర్ సార్ కూడా చెప్పాడు, ఆపరేషన్ కగార్ ఈ అంశం గురించి గద్దర్ గారు బతుకున్నప్పుడే చెప్పారు, ప్రమాదం ఉన్నది మనకు, ప్రమాదం ఉన్నది మనకు అని చెప్పేసి గద్దర్ గారు కూడా చెప్పారు. ఇవాళ ఇద్దరిని గుర్తు చేస్తున్నాం మనం, ఇద్దరిని గుర్తు చేస్తున్నాం. గద్దర్ ఉంటే ఇట్లా జరిగేది కాదేమో, ఈ డెడ్ బాడీలు వాళ్ళు ఇవ్వకుండా ఉన్నారు, ఆయన ముందు పడి డెడ్ బాడీలు తీసుకొచ్చేవాడు, మనోళ్ళందరికీ ఆ కుటుంబ సభ్యులకు అప్పగించేవాడు, ఆయన లేకపోవడం లోటు ఇప్పుడు మనకు కనిపిస్తుందని అందరం మాట్లాడుతున్నాం. ఇంకొక స్టెప్ ఇటు వస్తే తారకం సార్ లేడు కదా, తారకం సార్ ఎప్పుడు ఉండడు, ఇక మనమే ముందుకు రావాలి, అయిపోయింది. ఆయన ఉన్నత స్టెప్ చేశాడు, చేసిండు, ఆయన ఫాలోవర్స్గా మనం ముందుకు వచ్చి దాన్ని ఆపవలసినటువంటి అవసరం ఉంది. గద్దర్ గారు బతుకున్నప్పుడే ఆయన చెప్పింది ఏంటంటే, ఒక సందర్భంలో అమిత్ షాతో కలిసారు. ఎందుకంటే ఆయన 85-86లో ఉన్నప్పుడు గద్దర్ గారు గుజరాత్లో ఉన్నారు, అండర్ గ్రౌండ్లో ఉన్నప్పుడు ఆ సమయం నుంచి అమిత్ షాతో పరిచయం ఉంది ఆయన. ఆయన ఏమన్నాడంటే, నక్సల్వాది కోయి బడీ బాత్ నహీ హై, కభీ భీ ఉస్కో లోగోं को నికాల్ సక్తే మరా సక్తే, ఇదే అన్నాడట ఆయన. మగర్ అంబేద్కర్ వాది సే బోట్ డేంజర్ హై భారత్ మే అని. అందువల్ల మీరు ఒక చిన్న ఫాలో చేయండి. నేను కాన్సర్ అని ఒక పట్నాలో ఒక ఆయన చదువులు చెప్తా ఉంటాడు, బాగా కోచింగ్ సెంటర్ ఆయనది. ఆయన రకరకాల వీడియోలలో వస్తూ ఉంది. ఇవాళ ప్రమాదం ఏదైనా ఉంది అంటే దళితులకే మొదటి ప్రమాదం ఉందని ఆయన కూడా చెప్తా ఉన్నాడు. ఎందుకు అంటే ఇందాక సార్ చెప్పినట్టుగా మళ్ళీ మనం వెనక్కి పోతున్నాం మధ్యయుగాలకు, మనవాద రాజ్యాంగంలోకి మనం వెళ్తున్నాం. ఇప్పుడు ఎవరు ఆపట్లేదు, దాన్ని ఫాలో చేయట్లేదు. ప్రతి దగ్గర అది మనకు అడ్డొస్తూ ఉంది, ప్రతి పనిలో అడ్డొస్తూ ఉంది, వాళ్ళదే పైచేయి అవుతూ ఉంది. మనం ఏం చేయలేకపోతున్నాం. అందరం దీని మీద తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరము, బాధ్యత మన అందరి మీద ఉంది. చూస్తున్నాం, అర్థమవుతుంది మనకు ఏం లాస్ అవుతున్నామో, కానీ చైతన్యం లేక వెనకకు పోతా ఉన్నాం. అందువల్ల బొజ్జా తారకం గారి ఆశయ సాధనలో మన అందరం కూడా పాలు పంచుకొని అన్యాయాలను ఎదురిస్తూ ముందుకు సాగవలసినటువంటి బాధ్యత. ఇవాళ రేపు ఒక చిన్న పదవి ఉంటే ఎవరు వదులుకోవట్లేదు సార్. ఇవాళ రేపు రాజకీయ పార్టీ పదవి కానీ, పొలిటికల్ పార్టీ కానీ, చిన్న ఉద్యోగం కానీ ఉంటే వదులుకోవట్లేదు. కానీ ఆయన కారంచేడు సంఘటనకు ఆయన ఏజీపీ కూడా వదిలేసుకున్నాడు, ఆయన ఏజీపీ కూడా వదిలేసుకున్నాడు. అట్లా మనం త్యాగాలతోటి ముందుకు వెళ్తేనే ఏదైనా సాధించగలం. కనుక ఆయన యొక్క స్మృతిలో మనందరం కూడా ఫాలో చేసి, అందరం తెలిసిన వాళ్ళమే, ఆయన ఫాలో చేస్తున్న వాళ్ళమే కనుక ఈ యొక్క ప్రభుత్వాలు ఏవి కూడా మనకు చేయట్లేదు. ఒక్క అడుగు ఇటు పక్కకు వస్తే, తారకం సార్ యొక్క ఆశయ సాధనలో పక్కకు వస్తే ప్రభుత్వాలు మనకి ఏం చేయట్లేదు అనేటువంటిది ఒక మిత్రుడు జగదీష్ అని నా మిత్రుడు, రిపోర్టర్, ఆయన గవర్నమెంట్లో ఒక రిపోర్ట్ తీసుకున్నాడు. ఏంటిదంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు గవర్నమెంట్లో లోన్లు, సబ్సిడీ లోన్లు ఏమున్నాయి, ఏమి ఇస్తున్నారు లేదని చెప్పి. జీరో ఉంది ఇక్కడ. ఇప్పుడే కాపీ ఇచ్చిన పిలిచి జీరో ఉంది. అంటే మనం ఎవరం కొట్లాడట్లేదు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మనం అడగట్లేదు ఏనా. అందువల్ల ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు, అధికారులు వాళ్ళ వాళ్ళ యొక్క కార్యక్రమాలు చూసుకుంటారు కనుక మన సంక్షేమాన్ని మొత్తం మర్చిపోయినారు వాళ్ళు. కనుక మళ్ళీ రీడెడికేషన్ చేసుకొని ఆశయ సాధనలో మనం అందరం ముందుకు పోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ జై భీమ్.